మన దగ్గర వీడియో
బాలు సార్కు బార్ల గ్యాప్ సరిపోతుంది.
అప్పుడేనా అది బయటికి బొమ్మనా?
బయట దిగండి, లైటింగ్ బాగుంటుంది. సూర్య
చందు చంద్రమౌళి అంతే కదా. జై ఏం పేరు? ప్రభాస్. ఏ ఇంతవరకు రెండో ప్రభాస్, మన సినిమా ప్రభాస్ తెలుసు. నువ్వు కూడా సినిమా రంగమేగా, టీవీ రంగమా? ఏం పేరు?
రెడీ రెడీ రెడీ.
మంగా. నువ్వు ఫోన్ చేయకపోతే బెంగ. అక్కడ ఉన్నది ఆల్రెడీ మంగ, మంగమ్మాత.
పేపర్లు అని ఎక్కడ ఇవ్వు, ఇక్కడ ఫోటో దిగే వాళ్ళకి ఇవ్వు.
మరి నిజమేగా? కార్డు బరువులు ఉన్న పేపర్ ఇవ్వలేదు వాడు.
ఇగో ఇక్కడ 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 తీసుకోండి, ఇక్కడ తీసుకోండి.
చివరి దశలో ఉన్నాం.
ఇగో అక్కడ పేపర్ తీసుకోండి అన్న.
పేపర్ పేపర్ నేను రెడ్డి
అన్న అక్కడ పేపర్ తీసుకోండి. ఆ, పేపర్లు పంచు. ఆ, బయట బయట తీసుకున్నాం సార్.
తల్లి, ఆ బంగారు తల్లి, మీ పిల్లలు తల్లి రారా, నిన్ను ఎత్తుకోవాలి తప్పదు, అది ఇంక ఫోటో ఉండదు మాకు. ఏం పేరు నీ పేరు? అమ్మో కృషిక. అమ్మో అక్క పేరు
గీతిక.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అవ్వలేదా? అయినా మేము ఎవరికి చెప్పాం.
కొంచెం సూర్య సూర్యవర్ధన్.
నేను సూర్య అది చిన్నోడు, ఏం చదువుతున్నావు? Studying inter now you అన్న సెంటర్. Narayana Reddy is hunter. అందరు రారా? వారికి ఇవ్వండి ఎవరికైనా.
సార్ మీరు వెళ్ళండి.
సార్ కొంచెం ముందుకు వెళ్తాను సార్. ఏం సార్ తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక్క పదం ఈ కరువు. ఎందుకు సార్ కరువు? ప్లేస్ ఉంది, పీస్ ఉంది. నాకు ఏం పేరు? గీతిక. గీతిక నన్ను
రెడీ.
మొన్న పద్నాలుగు. Very good. Okay,
గురుగారు రోడ్డు బ్లాక్ చేసేసారు గురుగారు, వెళ్ళడానికి కూడా ప్లేస్.
ఓ అవునా? ఓ దైవ సంబంధం, సినీ సంబంధం. నీ పేరు? సాగరిక.
గురుగారు రోడ్డు బ్లాక్ అయింది.
బాగుందిరా. ఒక్క చిన్న చిన్న రోడ్డు బాగోద్దు కానీ ఒక్క మాట చెప్పాలి. Geethika, Sagarika. Whenever I whenever I met one Deepika, I used to say, Deepika, if you have Opika you can become like Gopika.
జర క్లియర్ చేస్తే సార్, క్లియర్
In cine field you are second Tripathi.
తీసుకుంటారంట,
What is your full name? Anusha Tripathi. I I remember that. Hare Krishna.
Hare Krishna Prabhu. Hey, Krishnaji కి రస్.
ఎందుకు సీరియస్ అవుతున్నావు?
Okay sir, okay sir, okay sir, ఆయన ఫోటో తీయాలి.
ఓ జాగ్రత్త.
హలో
ఏ ఏ ఒక్క ఒకటి ఒక్క క్లిక్ విత్ లుక్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
My words, you understood the language? May, maybe maybe you didn't understand my language, but you can understand my body language. Emotion, correct? Of course, this movie totally depend on the emotion, correct? Correct, no?
Hello
Hare Krishna.
ఆగా ఉందిరా.
జై శ్రీరామ్. అమ్మ అమ్మ ఇస్తానమ్మా. చిత్త చివరిలోనా? One minute. Tripathi Telugu. Sorry, this Telugu, but she's a great poet and writer. I request Anasuya ji to act as Molla. Of course, my memory. అమ్మ నేను అవి ఇస్తా ఒక క్షణం. ఈ ఫోటోలు కూడా ఫోటోలు కూడా అయిందా?
ఆ, ఆ.
ఇస్తా. ఏంటిది? జీ జీ మిలేగా మిలేగా మిలేగా. బోల్డ్ మంది మీద పిడుగులు వేసాం కానీ అడుగులు వేయలేదు. అయిందా? నాన్న జై శ్రీరామ్. నాన్న కలుద్దాం. అమ్మ మిమ్మల్ని చాలాసార్లు చూశాను, కానీ ఇలా ప్రత్యక్షం ఇస్తాను మా బలివరమా. మీకు ఇవ్వకపోతే ఎందుకమ్మా నేను? ఏంటి మీకు డైలాగ్ నెక్స్ట్ మేము కదా అని అనాలి.
ఇందాక నువ్వే కదా ఇక్కడ చెప్పండి ఏంటి విషయం ఏంది?
కుప్పం వీపులు, కుప్పం తీస్తాడు వీపు, ఆ విషయంలో వాడు తోపు.
సీరియస్ ఎందుకు?
నేనే వేస్తాను. ఇంకా నేను మంచోను కాదు అసలు. ఏదో మీకు మెడలు ఉన్నాయి, మీ మెడలో ఈ మెడలు కానీ నాన్న మీరు యాక్చువల్గా ఉన్నవాడితో సరిపెట్టినా ఇంకా తర్వాత ఏం పీకలేము, ఎందుకంటే tirupathi లో బోల్డ్ ఉన్నాయి, ఏవో కొన్ని వేసుకొచ్చాను, తర్వాత మిమ్మల్ని వేసుకుంటాను.
అందుకే గురుగారు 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 బాలభాస్కర్ గారు భాస్కర్ గారు సర్దేయండి, సంచులు సర్దేయండి.
అవి కాదు నాన్న, మాస్ కాదు, ఓరా మాస్ విత్ దాస్. నాన్న అన్ని పెద్ద నా సరదాగా చెప్తున్నాను, తీసుకోని వాళ్ళు తీసుకోండి, తీసుకున్న వాళ్ళు మూసుకోండి.
ఓకే ఓకే స్వామి.
ఇక్కడ అయిపోతే నన్ను వేసుకోండి. అదిగో ఆ ఎవడో వేసుకున్నాడు.
ఏయ్!
అన్నా అన్నా
నానా ఇదిగో మీరంటే మెడ నాకు వచ్చింది దడ.
అన్న బయటికి వచ్చేసిండు బాయ్. అన్న జర అన్న క్లియర్ చేయండి భయ్యా ప్లీజ్.